శ్రీమన్మహాభారతము నాలుగు వందల తొంభై రెండవ రోజు ఓం అస్మద్గరుభ్యో నమారాయణం నమస్కృత్యరం చైవరో సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సోనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా భీష్ముడు ధర్మరాజు యొక్క రాజసూయయాగ సభలో ఇతర రాజులందరూ వింటూ ఉండగా ధర్మరాజుతో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ధర్మరాజుకు శ్రీమన్నారాయణుని యొక్క పరతత్వాన్ని గురించి ఆ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడు అని చెబుతూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ కురునందన ధర్మరాజా ఇప్పటి వరకు శ్రీకృష్ణ భగవానుని యొక్క వేల వేల అవతారాలు గడిచాయి పూర్వకాలములో ఆ శ్రీకృష్ణ భగవానుడు అంటే శ్రీమన్నారాయణుడు సాగర జలంలో నిద్రిస్తూ ఉండగా దేవతలు ఋషిగణాలు అందరూ సంభవించారు దానిని ఏష పౌష్కరికోనామ ప్రాదుర్భావ ప్రకీర్తిత అవతారాన్ని పౌష్కరికము అనేటటువంటి అవతారముగా చెబుతూ ఉంటారు ఇంకొక అవతారము వరాహ అవతారము శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపాన్ని ధరించి భూమిని నీటి నుండి పైకి తీశాడు ఆ వరాహానికి వేద పాదో యూపదంష్ట ఆ వరాహానికి నాలుగు వేదాలు నాలుగు పాదాలు ఇక యజ్ఞ సంబంధమైనటువంటి యూపస్తంభము ఆ వరాహానికి ఉన్నటువంటి కోర ఇక క్రతువేమో దంతము యజ్ఞములో ఉండేటటువంటి అగ్నివేదిక వరాహానికి ముఖము యజ్ఞములో ఉన్నటువంటి అగ్ని వరాహానికి నాలుక ఇక దర్భరోమ బ్రహ్మ శీర్షో మహాతపాహ దర్భలు ఆ యజ్ఞములో ఉపయోగించేటటువంటి దర్భలు ఆ వరాహస్వామి యొక్క రోమాలు బ్రహ్మ ఆ వరాహస్వామి యొక్క శిరస్సు అహోరాత్రులు వరాహస్వామికి నేత్రాలు వేదాంగాలు అన్నీ కూడా వరాహానికి దివ్యమైనటువంటి భూషణాలు యజ్ఞములో వాడేటటువంటి నెయ్యి వరాహానికి ముక్కు హోమానికి ఉపకరించేటటువంటి శ్రువం వరాహం యొక్క తుండం సామవేదం ఆ వరాహము నుండి వస్తూ ఉండేటటువంటి గొప్ప ధ్వని ఈ రకంగా శ్రీ మహావిష్ణువు స్వరూపములో సముద్ర పర్యంతము వ్యాపించి ఉన్నటువంటి పర్వతములతో వనములతో నిండి ఉన్నటువంటి జలములో మునిగిపోతూ ఉండేటటువంటి తన దేవి అయిన భూమిని మార్కండేయ మహర్షి చూస్తూ ఉండగా ఉజ్జహార మార్కండేయస్య పశ్యత మార్కండేయ మహర్షి చూస్తూ ఉండగా తన కోరతో ఆ భూమిని పైకి ఎత్తాడు అంటూ భీష్మ పితామహుడు శ్రీమన్నారాయణుని యొక్క శ్రీకృష్ణ భగవానుని యొక్క అవతార విశేషములను ధర్మరాజుకు రాజసూయయాగ మధ్యములో వివరిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్య వర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ స్వామి శ్రీ శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ